కడగాలి గురువు. రా ఆ రకారము చేత అవతల వారిలో ఉన్నటువంటి అహంకారమును మన్నించి పసిపిల్లవాడ్రా అని పిల్లవాడు తన కాలితో తన్నినా పట్టించుకోని వేద పండితుళ్ళ కొడుకుని మన్నించినట్టు మన్నించి కొడుకుని ఉద్ధరించగలగాలి. ఉద్ధరించినట్టుగా లోకాన్ని ఎవరు ఉద్ధరించగలడో అటువంటి వాడు రకారము పక్కన చేరిన గురువు. ఇప్పుడు మూడవది ఉంటుంది ఈ, ఇదో గమ్మత్తు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, ఈకారం కూడా చేరి పక్కన శ్రీకారం చేరాలంటే గురువుకి ఈ ఈకారము చేత తాను పరబ్రహ్మమును నమ్మి చేసినటువంటి సేవనము చేత తనకు కలిగినటువంటి సిద్ధులను కేవలం వాయస పిష్టము అంటారంటే కాకి రెట్టేస్తుంది చొక్కా మీద వేస్తే, బా ఎంత బాగుందో అండి, తెల్లటి చొక్కా మీద భలే వేసింది, గుండ్రంగా మచ్చ చాలా బాగుందో, నా రెట్టట్టే పెట్టుకుంటారు ఎవరైనా, వెళ్ళి నీళ్లతో కడిగేస్తాడు వెంటనే. అలా భగవంతుణ్ణి ఆరాధన చేయగా చేయగా, ధ్యానము చేయగా చేయగా వారికి కొన్ని సిద్ధులు వస్తాయి. వారు మాట అన్నారనుకోండి, అది నిజమైపోతుంది. సత్యము వాడు పలకడం కాదు, వాడు పలికినది సత్యమైపోతూ ఉంటుంది. వాడి నోటి వెంట మాట వచ్చిందనుకోండి, వెంటనే నిజమవుతుంది. అందుకే వారి ఆశీర్వచనం దీర్ఘాయుష్మాన్ భవ అన్నాడు అనుకోండి, అవతల వారికి అల్పాయుర్దాయం ఉన్న దీర్ఘాయుర్దాయం అయిపోతుంది. ఎందుకంటే ఆయన తపశ్శక్తి అటువంటిది, ఆయనకున్న భక్తి అటువంటిది. కాబట్టి ఇప్పుడు ఏమవుతోంది అంటే వారికి సిద్ధులు వస్తాయి. వారు ఇక్కడే ఉంటారు కానీ ఆకాశగమనం చేయగలరు, ఆకాశంలో వెళ్ళిపోతారు. శంకర భగవత్పాదాచార్యుల వారు ఆ మండన మిశ్రుడు తద్దినం పెడుతున్నాడు తండ్రికి. తద్దినం పెడుతూ ఎవ్వరూ చూడకూడదని తలుపులు వేసేసాడు. వేసేస్తే శంకర భగవత్పాదాచార్యుల వారు ఆకాశ మార్గంలో వచ్చేశారు. వచ్చేసి మండన మిశ్రుడు తద్దినం పెడుతున్నటువంటి గదిలోకి కిందకి దిగిపోయారు, పైన స్లాబ్ లోంచి. అలా ఎలా దిగిపోతారండి అంటే ఎవరు మూలాధార చక్రాన్ని గెలిచేశారో, కుండలిని శక్తిలో షట్చక్ర భేదనంలో మూలాధారాన్ని గెలుస్తారో వాళ్ళని పంచభూతాల్లో పృథివీ ఆపలేదు. ఇంకా వాళ్ళని వాళ్ళు గోడలలోంచి కర్రల్లోంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిపోగలిగిన శక్తి మూలాధార భేదనం వల్ల వస్తుంది. కానీ అలాంటి ప్రయోగాలు కానీ ప్రయత్నాలు కానీ చేయకూడదు, గురువు పక్క నుండి చేయించాలి. ఏదో పొరపాటున నేను అన్నాను ఇవాళ సభలో. కాబట్టి అలా శంకర భగవత్పాదులు పైనుంచి కిందకి దిగగలిగారు. అది యోగ విద్య, అది అందరూ చెయ్యలేరు. మనకి మనం చెయ్యలేం కాబట్టి అసత్యంగా కనపడుతుంది. కానీ ఆ యోగ విద్య తెలుసున్నవాడు చెయ్యగలరు, అలాగా అలా వెళ్ళగలరు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఏమైంది, వాళ్ళకి అష్టసిద్ధులు వస్తాయి, అణిమా గరిమా లఘిమా మహిమ ఇలాంటివి. కానీ ఈ అష్టసిద్ధులు వచ్చాయనుకోండి, ఏదో ఒక సిద్ధి దగ్గర స్టకప్ అయ్యారనుకోండి, ఏదో ఒక సిద్ధి ఏదో సృష్టించగలడు, లేకపోతే ఏదో చేయగలడు, ఇది వచ్చింది కదా అని అవతల వాళ్ళకి ఉపకారాలు చెయ్యడం మొదలు పెట్టాడు అనుకోండి, ఎక్కడేం జరుగుతుందో తెలుసుకుంటూ ఉండడం, లేకపోతే ఎవరికో ఏదో ఇక్కడుండి అక్కడ ఉపకారాలు చేయడం, ఇలాంటివి ప్రారంభం చేశాడు అనుకోండి, తుట్ట తుదకు ఏమైపోతుందో తెలుసా అండి, తన శరీరమే అలాంటి ఇబ్బందుల వలనే పడిపో పడగొట్టవలసిన పరిస్థితి వచ్చేస్తుంది. ఎందుకంటే తాను అల్లుకున్నటువంటి గూటిలో తాను చిక్కుకుపోతాడు.
సిద్ధులు శాపమై కూర్చుంటాయి, సిద్ధులు ప్రదర్శన చేయరాదు. అందుకే ఎప్పుడు మహాత్ములైన వాళ్ళు సిద్ధుల జోలికి వెళ్ళరు అసలు. బహిరంగ వేదికల మీద అసలు చేయరు ప్రదర్శనలు. కానీ అందుకే ఒక గొప్ప మాట ఉందండి, సురేశ్వరాచార్యులు వారిని వార్తికం రాశారు చక్రభగవత్పాదుల యొక్క దక్షిణామూర్తి స్తోత్రానికి. వారు అన్నారు, సిద్ధులు ఎటువంటివో తెలుసా? దక్షిణామూర్తి స్తోత్రంలో ఆఖరి శ్లోకం ఒకటి ఉంది, దానికి వారు వార్తికం చేస్తూ ఒక మాట అన్నారు. ఒక భర్తకి ఒక భార్య, మంచి చలికాలం, అయ్యా నాకు కాస్త ఉప్మా చేసి పెట్టవే, చాలా ఆకలిగా ఉంది అన్నాడు భర్త. ఆవిడ పొయ్యి దగ్గరికి వెళ్ళి మూకుడు పెట్టి ఉప్మా చేస్తోంది. ఆ ఉప్మా చేస్తున్నప్పుడు అగ్నిహోత్రంలోంచి సెగ తగిలి చక్క వెచ్చగా ఉంది ఆవిడికి. మరి ఎంత బాగుందో అడిగితే అడిగాడు కానీ ఉప్మా హాయిగా పొయ్యి దగ్గర నిలబడి ఉప్మా చేస్తుంటే చక్కగా ఉంది, హాయిగా పొయ్యి సెగ తగులుతూ అని. ఉప్మా తయారైపోయిన తర్వాత కూడా ఆవిడ సెగ కోసమే నించుంది అనుకోండి, ఉప్మా మాడి మషైపోతుంది, భర్తగా పెట్టడానికి బొగ్గులు మిగులుతాయి. ఎప్పటి వరకు మాత్రమే వేడి, ఉప్మా కోసం వేడి. ఉప్మా తయారైపోతే ఆ వేడితో సంబంధం లేదు, పొయ్యి ఆర్పేస్తున్నారు. సిద్ధులు అన్నవి ఆత్మ సందర్శనం కోసం నడిచి వెళ్ళిపోవాలి తప్ప సిద్ధులకి కట్టుబడిపోయాడు అనుకోండి, అక్కడే ఆగిపోతాడంతే, సిద్ధిని పొందలేడు. ఒక రమణ మహర్షిలా జ్యోతి స్వరూపమై వెళ్ళిపోలేడు. ఎందుకని? సిద్ధులకి కట్టుబడిపోయాడు, సిద్ధుల ప్రదర్శనం చేశాడు, దానికే మళ్ళీ శరీరాన్ని పణం పెట్టవలసి వస్తుంది. మహాత్ములు చూపించారు కూడా, అందుకే చేయకూడదు అని తర్వాత తరాల వాళ్ళకి చూపించడానికి. కాబట్టి ఏమైపోయింది అంటే, ఇలాంటి సిద్ధుల ప్రదర్శన చేయకుండా తనకి తపశ్శక్తితో కేవలం ఆత్మదర్శనం చేస్తూ నిలబడిపోతారు మహర్షులు. ఇలాంటి మహర్షులు ఈ కారం అంటే ఏమిటో తెలుసా అండి? ఆర్తితో.